27 ఆగస్టు 2025 నాటి హైదరాబాద్ జిల్లా వార్తలు. మొదటి వార్త, గణేష్ మండపాలపై హైకోర్టు ఆదేశాలు. గణేష్ మండపాలలో విద్యుత్ షాక్లు, అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. విద్యుత్ కనెక్షన్లు సురక్షితంగా ఇవ్వాలి, అంబులెన్స్, అగ్నిమాపక వాహనాలు వెళ్లే మార్గం ఖాళీగా ఉంచాలి, శబ్ద నియంత్రణ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలి, పూజా కార్యక్రమాలను నిర్ణీత సమయానికి పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. రెండవ వార్త, సాదా బైనామా రిజిస్ట్రేషన్కు అనుమతి. 2014 జూన్కు ముందు చేసిన సాదా బైనామా ఒప్పందాలను రిజిస్టర్ చేసుకునేందుకు హైకోర్టు అనుమతినిచ్చింది. దీని వలన వేలాది చిన్న రైతులకు ఉపశమనం కలగనుంది. మూడవ వార్త, 4.9 కోట్ల ఆన్లైన్ మోసం. హస్తినాపురానికి చెందిన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తను ఆన్లైన్ పెట్టుబడుల పేరుతో మోసగించారు. మొత్తం 4.9 కోట్లు కాజేశారు. Cyber క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. నాలుగో వార్త, హైదరాబాద్లో గణేష్ ఆగమనం శోభయాత్రలు. గణేష్ ఉత్సవాలు ఆగమనం ప్రదర్శనలతో ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. డీజే సంగీతం, పాటలు, నృత్యాలు, పటాకులతో వాతావరణం సందడిగా మారింది. భద్రత కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. ఐదో వార్త, నకిలీ మద్యం లేబుల్స్ తయారీ యూనిట్ అరెస్టు. కుషాయిగూడలో నకిలీ మద్యం లేబుల్స్ తయారు చేసే ఒక యూనిట్పై ఎక్సైజ్ అధికారులు దాడి చేశారు. ఇద్దరును అరెస్టు చేసి పెద్ద ఎత్తున నకిలీ లేబుల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆరో వార్త, భూమి రక్షణపై హైకోర్టు ఆదేశం. మాదాపూర్లోని పిటిషనర్ భూమిని రక్షించాలని, హైడ్రా అనధికారంగా ఆక్రమించరాదని హైకోర్టు ఆదేశించింది. ఏడవ వార్త, పంచాయతీ ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు హైకోర్టు ఆదేశాల ప్రకారం సెప్టెంబర్ 30 లోపు జరగనున్నాయి. ఎన్నికల ఏర్పాట్లు వేగంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదో వార్త, అనధికార దత్తకం కేసు పిటిషన్ తిరస్కరణ. ఒక దంపతులు చట్టవిరుద్ధంగా కొనుగోలు చేసిన చిన్నారిపై హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇది చట్టబద్ధం కాదని కోర్టు చెప్పి పిటిషన్ను తిరస్కరించింది. బాలుడు ప్రస్తుతం బాల సంక్షేమ కమిటీ సంరక్షణలో ఉన్నారు. Thank you so much.